Hi friends, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ బీరకాయ కర్రీ చేసుకున్నప్పుడు బీరకాయ మీద పొట్టు ఉంటుంది కదండి. ఆ పొట్టులోని ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయంటండి. అలాంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి బీరపొట్టుతోని మన అమ్మమ్మల కాలంలో చేసుకునేటువంటి beerapottu karam podi ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అంతేకాదండి, ఇది నెలల తరబడి కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇడ్లీ, దోశ, రైస్లో కూడా ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతామా మరి. వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 2 టీ స్పూన్ మినప్పప్పును కూడా వేసుకొని ఒక్క నిమిషం వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు వేసుకొని ఒక నిమిషం వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి 4 ఎండుమిరపకాయలు కాశ్మీరీ రెడ్ చిల్లీ వేస్తున్నానండి. మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ లేకపోతే పూర్తిగా మామూలు ఎండుమిరపకాయలే వేసుకోవచ్చండి. మీరు తినే కారానికి అనుగుణంగా ఇక్కడ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అంతేకాదండి, దీనిలోకి 1 టీ స్పూన్ మిరియాలను కూడా యాడ్ చేశాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందనమాట. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా వేపుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందాము. ఇక్కడ నేను శుభ్రం చేసుకున్నటువంటి 250 గ్రామ్స్ బీరపొట్టుని తీసుకున్నానండి. ఈ బీరపొట్టుని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకున్నటువంటి బీరపొట్టుని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి కొంచెం కొంచెం వేసుకుంటూ వాటర్ అన్నది యాడ్ చేయకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కోర్సుగా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందామండి. అంతేకాదు, ఇలా గ్రైండ్ చేసుకున్న దానిలో కొంచెం పీచు పీచుగా వస్తుందన్నమాట. ఆ పీచు అనేది మీ ఇష్టం అయితే ఉంచుకోండి, లేకపోతే తీసి పక్కన పెట్టుకోండి. నేనైతే పూర్తిగా తీయలేదు, కొంచెమే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీనిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలోకి మనం కోర్సుగా గ్రైండ్ చేసుకున్నటువంటి బీరపొట్టును వేసుకొని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దీనిలోని వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి కొంచెం కలర్ అన్నది చేంజ్ అయ్యే అంతవరకు అలా కంటిన్యూగా వేపుతూనే ఉండాలండి. అంతేకాదండి, ఇక్కడ ఫ్లేమ్ అనేది పూర్తిగా ఈ రెసిపీ అయ్యే అంతవరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. కలర్ అన్నది చేంజ్ అయిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మన బీరపొట్టులోని పూర్తిగా డ్రై అయిపోవాలన్నమాట. ఇలా డ్రై అయ్యేసరికి ఇది కొంచెం కలర్ అన్నది కూడా చేంజ్ అవుతుంది. అంతేకాదండి, beerapottu వేపుకుంటున్నప్పుడు అడుగంటుతుంది అనుకోండి, కొంచెం ఆయిల్ అన్నది కూడా యాడ్ చేసుకుంటూ వేపుకోవాలన్నమాట. ఇలా కలర్ అన్నది చేంజ్ అయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇప్పుడు ఈ పాయింట్లోనే తక్కువ ఒలుచుకున్నటువంటి 5 వెల్లుల్లి రబ్బలు, రెమ్మ చింతపండును కూడా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒక 2 నిమిషాలు వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత పొయ్యి అనేది ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని వీటిని చల్లార పెట్టుకుందాము. తర్వాత వేరొక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేప పెట్టుకున్నటువంటి మినప్పప్పు ఉంది కదండి, దాన్ని ఆ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిలోనే మనం ముందుగా వేప పెట్టుకున్నటువంటి బీరపొట్టును కూడా వేసుకుని మిక్సీలోని 2 పల్సులు ఇవ్వాలండి. తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును వేసుకోవాలి. అంతేకాదండి, ఉప్పు మాత్రం మనం వేపుకునేటప్పుడు కొంచెం యాడ్ చేసుకున్నాం కదా, అందుకని ఇక్కడ ఉప్పు అన్నది కొంచెం చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పును కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకుని దీన్ని ఎయిర్ టైట్ బాక్స్లను పెట్టి స్టోర్ చేసుకున్నారంటే 3 మంత్స్ వరకు ఇది స్టోర్ ఉంటుందండి. అంతేనండి, ఇడ్లీ, దోశ, రైస్లోకి ఎంతో టేస్టీగా ఉండేటువంటి అమ్మమ్మల కాలం నాటి బీరపొట్టు కారపొడి రెడీ. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.